Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ క్యాబినెట్లో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇది మహిళలకు ఒక రకంగా చెప్పుకోవాలంటే పండగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏం నిర్ణయం తీసుకున్నారు ఏమని తెలుసుకునే ముందు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైనా సరే, మహిళలు ఎవరైనా సరే ఇలాంటి మరిన్ని వార్తల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంతటికి ఏం నిర్ణయం తీసుకున్నారంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ ఏంటంటే ఒక లైకు, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్, ఇదే మీరు ఇచ్చేది. అలాగే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఒక్కో హామీ అమలు చేసుకోవడానికి అమలు చేస్తూ వస్తుంది ఏపీలో ప్రస్తుత అధికార కూటమి ప్రభుత్వాన్ని కూడా చెప్పుకోవచ్చు. గత వైసీపీ ప్రభుత్వంలో పోలిస్తే మెరుగైనటువంటి పాలన అందిస్తున్నాం అనేది కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పుకోవచ్చు. అన్ని ఎన్నికల హామీలు అమలు చేసే దిశగా ప్రయత్నాలు అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే చేస్తుంది. ఏపీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కేంద్రం నుంచి నిధులు కూడా సమకూర్చుకునేందుకు కూడా కూటమి ప్రభుత్వం అంటే ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికి కూడా అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి వస్తూ ఏపీ సంక్షేమ పథకాల నిధులు అందించాల్సినటువంటిది కేంద్ర పెద్దలను కూడా కోరుతూ వస్తున్నారు. 2027 లోపు జమిలి ఎన్నికల్లో రాబోతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల హామీలన్నీ కానీ ముందుగానే అమలు చేయడంతో పాటు దాని ద్వారా మరోసారి కూడా ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి ఒక ప్రయత్నాన్ని అయితే చేసుకుంటున్నారు కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటిని కూడా కొంత సమర్థవంతంగా నడిపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి. రాబోయేటువంటి జమిలి ఎన్నికల్లో ప్రజలు మళ్ళీ తమ కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపాలంటూ కూడా ఖచ్చితంగా సూపర్ 6 హామీలను అమలు చేయాలని కూడా కూటమి పార్టీ నేతలందరూ కూడా భావిస్తున్నారు. దీంట్లో భాగంగానే ఒక్కో పథకానికి అమలు చేస్తూ ముందుకైతే సాగుతుంది ప్రస్తుత కూటమి ప్రభుత్వం. ఇప్పటికే దీపావళి రోజున ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా పథకాన్ని శ్రీకారం చుట్టారు. ఈ పథకాన్ని ప్రజల నుంచి కూడా భారీగా స్పందన రావడంతో ఇది కూటమి ప్రభుత్వం మరింత మైలేజ్ తీసుకురావడంలో మహిళల దృష్టిని వాళ్ళ వైపు, అంటే మహిళల దృష్టిని కూడా కూటమి ప్రభుత్వం వైపు మళ్ళే విధంగా, ఆ దృష్టిలో పెట్టుకునే విధంగా మరిన్ని పథకాలను అమలు చేసి రాబోయేటువంటి ఎన్నికల్లో మహిళలకు మద్దతుగా తమకు పూర్తి స్థాయిలో ఉండేలా, మహిళల యొక్క మద్దతు అనేది కూడా కూటమి ప్రభుత్వం వైపు పూర్తి స్థాయిగా ఉండే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తుంది.
దీనిలో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కూడా రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా చర్చించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటికే ఉచిత ప్రయాణం అమలు తీరు పైన కూడా అటు తెలంగాణ కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, అక్కడ అధికారుల బృందం అధ్యయనం చేసింది. ఆంధ్రప్రదేశ్ అధికారుల బృందం అక్కడ పర్యటించి అక్కడ ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు, ప్రభుత్వం ఏ విధంగా అవన్నీ కూడా అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రభుత్వానికి ఏం జరుగుతుంది, ఏ విధంగా ఇక్కడ అమలు చేయాలనే దాన్ని కూడా అటు తెలంగాణ, కర్ణాటక ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఉచిత బస్సు విధానాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి కూటమి ప్రభుత్వం అలాగే అధికారుల బృందాన్ని అక్కడికి పంపించి అధ్యయనం చేసి వచ్చింది. ఈ నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. వచ్చే సంక్రాంతి నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలనే పట్టుదలతో ప్రభుత్వం ఉంది. దీనికోసం నిధులను సిద్ధం చేసుకుంటున్నారు. అలాగే కొత్త బస్సులను కూడా కొనుగోలు చేయడంతో పాటుగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నటువంటి రాష్ట్రాల్లో పురుషులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా ముందుగానే వాటి పరిష్కారం మార్గంలో కూడా అన్వేషించి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని కూడా ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి రానున్న పండక్కి మరో పథకాన్ని అమలు చేసే దిశగా ఇలా మహిళలకు సంబంధించిన ప్రతి పథకాన్ని అమలు చేసే విధంగా కూడా ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. కాబట్టి అది రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వానికి మహిళలు అండగా ఉండే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ పథకాలను అమలు చేసే దిశగా కూడా కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు అమలు చేసుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.